హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మామిడికాయ పచ్చడి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎలా పెట్టానో చూడండి. ఫస్ట్ అయితే ఫ్రెండ్స్ నేనైతే మామిడికాయలు శుభ్రంగా కడిగేసి తుడిచి అయితే ఒక గంజలో వేసాను. ఇంకా మా వారైతే కోస్తున్నారు ఫ్రెండ్స్. మామిడికాయలు అయితే కోస్తూ ఒక బేసన్లో వేసారు ముక్కలన్నీ. ఇంక వచ్చేది వర్షాకాలం కదా ఫ్రెండ్స్, వర్షాకాలంలో మామిడికాయ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే. అలాగే ఫ్రెండ్స్ నేనైతే నాట్లకి వెళ్తాను. ఇంకా నాట్లకి వెళ్ళేటప్పుడు ఒక్కోసారి కూరలు కావుగా ఫ్రెండ్స్, అందుకే నేను మామిడికాయ పచ్చడి తీసుకొని పోతాను. ఇంకా మా వారైతే కోస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఇలా ముక్కలు. నేనైతే పొట్టు తీసి శుభ్రంగా తుడిచి అయితే ఒక గంజలో వేస్తున్నాను. మీరు కూడా మామిడికాయ పచ్చడి పెట్టారా ఫ్రెండ్స్? పెట్టినట్టయితే కామెంట్ చేయండి. ఇలా అయితే శుభ్రంగా తుడిచి అయితే ఒక గంజలో వేసానుగా. ఇప్పుడైతే ఫ్రెండ్స్ మొత్తం అలాగే శుభ్రంగా తుడుచుకుంటూ మొత్తం అయితే అలాగే ఒక బేసన్లో వేసాను ముక్కలన్నీ. మామిడికాయ ముక్కలు వేసి కొంచెంసేపు అయితే ఎండలో అయితే ఆరబెట్టాను ఫ్రెండ్స్. కొంచెంసేపు అలా ఎండలో ఆరినాయి, కొంచెంసేపు బేసన్లో తీసుకున్నాను. ఇప్పుడు వాటికి కావాల్సిన పదార్థాలు తగినంత ఉప్పు, అలాగే ఎల్లిపాయలు, అలాగే పసుపు, అలాగే జీలకర్ర, మెంతులు, ఆవాలు వేయించి పొడి చేసిన, అలాగే కారం తగినంత, అలాగే ఆయిల్ అయితే వేడి చేసి అయితే ఉంచాను ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు వేడి చేసి వేస్తాను పచ్చళ్ళలో, మామిడికాయ పచ్చళ్ళలో వేడి చేసి వేస్తాను నూనె. అలాగే ఫస్ట్ అయితే ఉప్పు ఫ్రెండ్స్, ఫస్ట్ ఉప్పు వేసుకోవాలి, సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, నేనైతే కొలతలు వేయను ఫ్రెండ్స్, ఇలా సెట్ సమానంగా వేస్తాను ఇప్పుడు. అలాగే ఎల్లిపాయలు, అలాగే మెంతులు, అలాగే ఆవాలు, జీలకర్ర పొడి, అలాగే కారం అలా వేసి మొత్తం అసలు ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఉప్పు, కారం, మసాలా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అలాగే ఆయిల్ కూడా పోయాలి మొత్తం కలిపినాక. అలా ఆయిల్ పోసి మొత్తం అలా పచ్చడి కలపాలి. అలా ఉప్పు కారం కలిసేలాగా పచ్చడి కలుపుకోవాలి మామిడికాయ ముక్కలు. అలా కలిపినాక ఒక డబ్బాలు అయితే ఎత్తుకుంటాను నేను. అలా డబ్బాలు పెట్టుకున్నాక మూడో రోజు చూసి ఆయిల్ అలాగే కారం సరిపోతే వేసుకోవాలి. అలా డబ్బాలు అయితే వేసాను మామిడికాయ పచ్చడి. మిగిలిన ఆయిల్ కూడా వేసాను. ఇంకా అలాగే ఫ్రెండ్స్ ఇలా డబ్బాకైతే మూత పెట్టాను. ఇంకా మూడో రోజు అయితే కారం ఉప్పు చూసుకోవాలి. ఇంకా అలాగే కలిపిన బేసన్లో అయితే కొంచెం అన్నం వేసి అయితే కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నప్పుడైతే మా అమ్మమ్మ అలాగే చేసేది ఫ్రెండ్స్. నేను కూడా మా పిల్లలకి అలా కలిపి పెట్టాను. చాలా టేస్టీగా ఉంటుందిగా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి. Bye friends.